అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది TD news KNR. అక్టోబర్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు రోజున కరీంనగర్ లేక్ పోలీస్ స్టేషన్ మన డ్యాం కట్టపై అర్బన్ బ్యాంక్ డైరెక్టర్ అభ్యర్థుల గెలుపు కోసం కరీంనగర్ కాంగ్రెస్ పార్లమెంట్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ వెలిచాల రాజేంద్రరావు గారు అభ్యర్థులతో కలిసి ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వాకర్స్, మహిళలు, సీనియర్ సిటిజన్స్ కొందరు ప్రతినిధులతో కలిసి తమ ప్యానల్ అభ్యర్థులను గెలిపించాలని కోరారు. వాకర్స్, స్విమ్మర్స్, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులతో కలిసి రాజేంద్రరావు గారు ప్రత్యేకంగా మాట్లాడడం జరిగింది. విశ్వాసంగా, సభ్యులు మెచ్చేలా, అవినీతి రహితంగా, డిపాజిట్లకు రక్షణ కల్పించేలా, డిపాజిటర్లకు నమ్మకం కలిగేలా అర్బన్ బ్యాంకును తెలంగాణ రాష్ట్రంలోనే స్మార్ట్ బ్యాంకుగా తీర్చిదిద్దుతామని పేర్కొన్నారు. జాతీయ బ్యాంకులకు ధీటుగా అర్బన్ బ్యాంకును తీర్చిదిద్దుతామని, మెరుగైన సేవలను అందించేందుకు డిజిటలైజేషన్ హామీని ఇచ్చారు. ఖాతాదారులకు వెంట వెంటనే సేవలందించే విధంగా సంస్కరిస్తామని అన్నారు. అర్బన్ బ్యాంకు అభివృద్ధిలో మా తండ్రి గారైన మాజీ ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్సీ వెలిచాల జగపతిరావు గారి పాత్ర ఎంతగానో ఉందని, వారు ఉన్న సమయంలో గతంలో నాలుగు పర్యాయాలు అర్బన్ బ్యాంకులో ప్యానల్ను గెలిపించుకున్నారని అన్నారు. రెండు సార్లు ముద్దసాని కనకయ్య గారిని, ఒకసారి బొమ్మరాతి రాజేశం గారిని, మరోసారి డి శంకర్ గారిని చైర్మన్లుగా గెలిపించుకున్నారని అన్నారు. తన తండ్రి అర్బన్ బ్యాంకు అభివృద్ధికి ఏ విధంగా కృషి చేశారో తాను కూడా వారి అడుగుజాడల్లో నడిచి బ్యాంకు అభివృద్ధికి కృషి చేస్తానని రావడం జరుగుతుందని అన్నారు. ఎక్కడికి వెళ్లినా అర్బన్ బ్యాంకు సభ్యులు తమ ప్యానెల్కు స్వచ్ఛందంగా మద్దతు తెలుపుతున్నారని, ప్రస్తుతం జరిగే ఎన్నికల్లో మా ప్యానెల్ డైరెక్టర్ అభ్యర్థులను భారీ మెజార్టీతో గెలిపించేందుకు సిద్ధంగా ఉన్నారని పేర్కొన్నారు. అదేవిధంగా అందరూ సహకరించి అర్బన్ బ్యాంక్ ఎన్నికల్లో మా ప్యానెల్ను భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. గతంలో అవినీతి ఆరోపణలు చేసుకున్నవారు, ఎన్నికలను ఆపినవారు మళ్లీ అధికారం కోసం ప్రాకులాడుతున్నారని, అలాంటి వారి పట్ల అర్బన్ బ్యాంక్ సభ్యులు జాగ్రత్త వహించాలని చెప్పి కోరారు. అలాంటి వారు మళ్లీ ముందుకు వచ్చి ఓట్లు అడగడం విచిత్రంగా ఉందని పేర్కొన్నారు. అర్బన్ బ్యాంక్ సభ్యులు అప్రమత్తంగా ఉండి తమ ప్యానల్ డైరెక్టర్ అభ్యర్థులను గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో అర్బన్ బ్యాంక్ రాజేంద్రరావు గారి ప్యానల్ అర్బన్ బ్యాంక్ డైరెక్టర్ అభ్యర్థులు మూల వెంకట రవీందర్ రెడ్డి గారు, ఈ లక్ష్మణరాజు గారు, అనురాజ్ కుమార్ గారు, వజీర్ అహ్మద్ గారు, ఉయ్యాల ఆనందం గారు, చిందం శ్రీనివాస్ గారు, నార్ల శ్రీనివాస్ గారు, మన్నె అనంతరాజు గారు, మునిపెల్లి పనిత గారు, దామెర శ్రీలత రెడ్డి గారు పాల్గొనగా కాంగ్రెస్ నాయకులు ఆకుల ఉదయ్ గారు, అనంతుల రమేష్ గారు తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. T D news K N R, please subscribe.